హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ జిప్లాక్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, జిప్లాక్ బ్యాగ్స్. సో ఈ జిప్లాక్ బ్యాగ్స్లో ఉన్నది మొత్తం కూడా మీకు డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ స్పైసెస్ అనమాట. అంటే మీకు ఇప్పుడు ఇంటికి యూజ్ చేసే ఈ మిరియాలు కావచ్చు, జీలకర్ర కావచ్చు, ఇటువంటి స్పైసెస్ ఉంటాయి కదా అవి. నెక్స్ట్ మీకు ఏమో డ్రై ఫ్రూట్స్ అనమాట. అంటే చూడండి, ఇదే అనమాట జిప్లాక్ బ్యాగ్స్, జిప్పర్ బ్యాగ్స్ అంటారు కదా ఇవి. కనుక దీంట్లో మనము ఇంట్లో నుంచే ఆ స్పైసెస్, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, అది జీడిపప్పు కావచ్చు, బాదాం, పిస్తా, వాల్నట్స్ ఇటువంటివి కావచ్చు, అన్నీ కూడా ఇంట్లోనే మనము కాటా వేసి వెయిట్ వేసి ఈ విధంగా జిప్లాక్ బ్యాగ్స్లో ప్యాక్ చేసి మనము మార్కెట్ చేయొచ్చు ఒక స్టాల్ పెట్టి. అంటే మీకు కెనోపీ టెంట్ అన్నాను కదా, మళ్ళీ కూడా చెప్తున్నాను చూడండి, మీరు యూట్యూబ్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు, కెనోపీ, ఓకేనా, కెనోపీ టెంట్స్ సప్లయర్స్ అని కొట్టండి, బోల్డ్ అంతమంది సప్లై ఇస్తున్నారు. ఆ టెంట్ పైనే మీ లోగో వచ్చేస్తుంది. టెంట్ సైజుని బట్టి రేట్ ఉంటుంది. అంటే ఎంత లెంగ్త్ రావాలి, మీకు ఎంత వెడల్పు రావాలి, ఎంత పొడవు కావాలో దాన్ని బట్టి రేట్ అనేది మారుతుందన్నమాట. ఓకేనా? 5,000 నుంచి మీకు 20-30 వేలలో కూడా ఉన్నాయి. మీ దగ్గర ఎంత పెట్టుబడి ఉందో దాన్ని బట్టి ఆ కెనోపీ టెంట్ తీసుకోండి. చక్కగా ఆ టెంట్ అనేది ఆకర్షణ, రోడ్డు పక్కన మార్నింగ్ పెట్టుకోవడం స్టాల్, మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు ఆ కెనోపీ టెంట్ని మడత పెట్టి ఇంటికి తీసుకొని వచ్చేయచ్చు అనమాట. సో ఆ కెనోపీ టెంట్ పెట్టుకొని చక్కగా ఒక స్టాల్ మీద ఇవి పెట్టారంటే చాలు. ఈ జిప్లాక్ బ్యాగ్స్ కూడా మీ ఓన్ లోగోతో, మీ ఓన్ బ్రాండ్తో తయారు చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ విధంగా ఇది ప్లెయిన్గా ఉంది కదా, ఇలా ప్లెయిన్గా కాకుండా దీనిపైన మీ బ్రాండ్ వచ్చేస్తుంది. మీరు ఫుడ్ లైసెన్స్, GST ఇవన్నీ తీసుకుంటే మీకంటూ ఒక బ్రాండ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు SMR dry fruits, SMR spices అలా పెట్టారనుకోండి, అది దానిపైన వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? కాకపోతే మీరు అలా ఆర్డర్ ఇచ్చినప్పుడు మినిమం ఒక 3,000 ఆర్డర్లు, 5,000 బ్యాగ్స్ అయినా మీరు మినిమం ఆర్డర్ ఇవ్వాలి అని కండిషన్స్ పెడతారు. సో ఎందుకంటే వాళ్ళు అప్పుడే మన బ్రాండ్ మీద ఇలా బ్యాగ్స్ చేసి ఇస్తే ఆదాయం వాళ్ళకు కూడా ఉంటుందన్నమాట. ఇటువంటి బ్యాగ్స్ సాధారణంగా సైజుని బట్టి రేటు ఉంటుంది. మినిమం మీకు 3 రూపాయల నుంచి 10 రూపాయల వరకు కూడా ఉంది. ఆ క్వాలిటీని బట్టి అది ఎంత పెద్ద బ్యాగ్సో దాన్ని బట్టి రేట్. అంటే 250 గ్రామ్ది ఒక రేట్ ఉంటుంది, 500 గ్రామ్స్ 1 కిలోది ఒక రేట్, 2 కిలోది ఒక రేట్ ఉంటుంది. చక్కగా మీరు ఇంట్లోనే ప్యాక్ చేసి స్టాల్ పెట్టుకొని అమ్మొచ్చు. దీనికి మొత్తం పెట్టుబడి ఎంత అవుతుంది అంటే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు అవుతుంది. ఎందుకంటే మినిమం అది కూడా ఆ స్పైసెస్ కాస్ట్ ఎక్కువ, అలానే మీకు డ్రై ఫ్రూట్స్ కూడా కాస్ట్ ఎక్కువే. కనుక అన్ని రకాలు ఉండాలి కదా మీ దగ్గర. స్పైసెస్ అంటే ఒక 15-20 రకాలు ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ అంటే దాంట్లో కూడా చాలా చాలా ఐటమ్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది, అన్ని కాస్ట్ ఎక్కువ.
ఇప్పుడు మీకు జీడిపప్పు అంటే ఖచ్చితంగా మీకు 350, 400కే దొరుకుతుంది. బయట 700 వరకు అమ్ముతున్నారు కిలో. దాంట్లో కూడా నేను చెప్పాను కదా, W180 ఒక రేటు ఉంటుంది. అదే మీరు ఈ ఇతర వెరైటీస్ వేరే రేట్స్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి మీరు మార్కెటింగ్ అనేది చేయాలి, రేట్ అనేది పెట్టుకోవాలి, మంచి ప్రాఫిట్ ఉంటుంది.